The secret creation ప్రాసెస్లో ఉన్న త్రీ స్టెప్లో స్టెప్ వన్ ఆస్క్, అడగడం. ఏం కావాలో డిసైడ్ కావడం. జాబా, ఇల్లా, కారా, మార్కులా, పెళ్ళ, మన ఇంట్లో వాళ్ళు మార్పా, ఏదైనా కావచ్చు. మీరు కోరుకున్న ప్రతి దాన్ని మీరు పొందుతారు. అందులో లిమిటేషన్ లేదు, అది ఎంత చిన్నదైనా పెద్దదైనా. ఇది step number one. Step two ఏంటంటే బిలీఫ్. అంటే అది ఆల్రెడీ మీ సొంతం అయిపోయింది అనే ఒక నమ్మకం, ఒక భావన. అది మీ సొంతం అయిపోయింది అనే ఒక భావన కనుక మీ లోపల ఉన్నట్టయితే దాన్ని ఈ ప్రపంచమంతా ఏకమై దాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. Then step three ఏంటంటే హ్యావింగ్ it, అంటే దాన్ని పొందడం అన్నట్టు ఇంకా. సో ఇప్పుడు ఫస్ట్ ఓకే, బాగానే ఉంది first step, but second step how to get that feeling. ఆ ఫీలింగ్ ఎట్లా రావాలి? ఆ ఫీలింగ్ వస్తే ఖచ్చితంగా అది మీ దగ్గరకు వస్తుంది. మీరు మధ్యలో ఎవరు ఎన్ని ఎంతమంది అడ్డుకున్నా సరే దాన్ని మీ దగ్గరికి రానియకుండా ఆపేటోళ్ళు ఎవరు లేరు అన్నట్టు. సో హ్యావింగ్ that frequency అంటే మీరు ఏదైతే కోరుకున్నారో అది ఇప్పటికే ప్రజెంట్ టెన్స్ లో అది మీరు పొంది ఉన్నారు, కలిగి ఉన్నారు అన్న ఒక అనుభూతిని మీరు పొందగలిగితే చాలు. ఆ అనుభూతిని కొన్ని సెకండ్లు పొందగలిగినా చాలు. అది రోజు మొత్తం ఉండాల్సిన అవసరం లేదు మీకు. అనుభూతిని కొన్ని సెకండ్లు మీరు పొందగలిగినా చాలు. ఆ అనుభూతి కోసమే ఈ ప్రాక్టీస్. అయితే ఈ అనుభూతి ఎక్కువసేపు పట్టి ఉంచే ప్రయత్నాలు చేయకండి, దానివల్ల చాలా మంది ఫ్రస్ట్రేటెడ్ గా ఫీల్ అవుతారు. ఒకటే ఫీలింగ్ ని డే మొత్తంని మనము హోల్డ్ చేసి ఉంచలేం. సో అయితే చిన్న చిన్న ప్రాక్టీసెస్ ద్వారా, అంటే మనము జనరల్ గా ఈ law of attraction అన్నప్పుడు affirmation practices, visualization practices, gratitude practices, Ho'oponopono practices చేసేది ఎందుకు అంటే ఆల్రెడీ పొంది ఉన్నాము అన్న భావన రావడం కోసమే. ఒక్కసారి కనుక మీకు అది పొంది ఉన్నాము, ఓకే మీకు కారు కావాలి, లేదంటే ఏదైనా మీరు కోరుకున్నది ఏదైనా సరే అది ఇప్పటికే మీ సొంతం అయిపోయిందనే భావన కనుక మీకు వచ్చింది అనుకోండి, ఆ భావన రావడం కోసమే affirmations, visualization, Ho'oponopono, gratitude ఇవన్నీ కూడా ప్రాక్టీసెస్ అంటే టూల్స్ అన్నట్టు. ఒక్కసారి మీకు ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత వాటి అవసరం ఉండదు. మనం ఒక బస్సు ఎక్కుతాం, సమ్ ఎక్స్ అనే ప్లేస్ దగ్గర ఎక్కి వై అనే ప్లేస్ దగ్గర దిగిపోతాం. దిగిన తర్వాత బస్సుతో మనకి పని లేదు ఇంకా. అంటే ఆ ప్రాక్టీసెస్ కూడా మీరు చేయాల్సిన అవసరం లేదు.
ఆ ప్రాక్టీసెస్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీకు ఆ ఫీలింగ్ రావడం కోసం. ఆ ఫీలింగ్ వచ్చిందంటే ప్రాక్టీస్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆ ఫీలింగ్ వచ్చేసిందంటే మీకు వచ్చేస్తుంది. దీన్నే మన వేదాల్లో చెప్తారు, యద్ భావం తద్భవతి. అంటే యద్ అంటే ఇప్పుడు, భావం ఫీలింగ్ అంటే ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్తో ఉంటారో తద్భవతి, భవిష్యత్ అలాగే ఉంటది. సో ఇదే బైబిల్లో చెప్పారు, మీరు మీ ప్రార్థనలో ఏమైతే కోరుతున్నారో అది ఇప్పటికే పొంది ఉన్నారని మీరు నమ్మండి, అది మీకు దొరుకుతుంది. మీరు ఏ మత గ్రంథాన్ని తీసుకున్నప్పటికీ బుద్ధుడు కూడా చెప్తారు, what you think you become, what you imagine you create అని. అంటే ఏ మతం యొక్క సారాన్ని తీసుకున్నా సరే ఇదే, ముందు మీకేం కావాలో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. అది ఆల్రెడీ పొంది ఉన్నారనే ఒక భావనని మీరు ఎప్పుడైతే ఇంటర్నల్గా, అది కొన్ని సెకండ్లు అయినా పర్లేదు, అది ఎక్కువసేపు ఈవెన్ కొన్ని నిమిషాలు కూడా దాన్ని పొంది కొన్ని నిమిషాలు కూడా పట్టి ఉంచడం కొంచెం కష్టమే. And if you experience that feeling, okay అది నా సొంతం అయిపోయింది అని ఒక భావన, ఒక ఫీల్ ఇంటర్నల్గా వచ్చినా చాలండి, ఇంకా అది మీ దగ్గరికి రావడం మొదలవుతుంది. సో ఇప్పుడు ఆ ఫీలింగ్ కోసమే ఇప్పుడు ఈ ప్రాక్టీస్. అండ్ ఇప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది, అంటే ఫీలింగ్ వచ్చేస్తుంది, ఆ ఫీలింగ్ వచ్చేస్తే అది నిజమవుతుందా, ఇంకా మనం ఏ పని చేయాల్సిన అవసరం లేదా అని డౌట్ ఉంది కదా. ఆ డౌట్ గురించి నేను తర్వాత మాట్లాడతాను. సో ఇప్పుడు how to get that feeling. అయితే ఫీలింగ్ రాకపోయినా కూడా పర్లేదు, ఇప్పుడు ఈ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మరీ ఎక్కువగా don't pressure yourself to get that feeling. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని వీలైతే ఒక త్రీ టు ఫోర్ బ్రీతింగ్స్ని నెమ్మదిగా డీప్గా తీసుకోండి. వీలైనంత లోతుగా శ్వాసను నెమ్మదిగా పోనివ్వండి. శ్వాస మొత్తాన్ని మళ్ళీ నోటి ద్వారా బయటికి నెట్టేయండి. అలా ఒక త్రీ టు ఫోర్ బ్రీతింగ్స్ నెమ్మదిగా తీసుకోండి. కంప్లీట్గా రిలాక్స్ అవ్వండి. మీ శరీరాన్ని, మీ మనసుని రిలాక్స్ కానివ్వండి. సో ఇలా ఒక త్రీ టు ఫోర్ బ్రీతింగ్స్, తొందరపడాల్సిందేమీ లేదు, కంగారు పడాల్సిందేమీ లేదు. అన్నీ మీ దగ్గరికి వస్తాయి, మీరు వాటిని ఎక్స్పీరియన్స్ అవుతారు. మీ లోపల ఉన్న పవరు జనరల్గా చిన్నప్పుడు నుంచి మనకు ఎవరు చెప్పలేదు, అన్నీ మన లోపలనే ఉన్నాయి. మనం ఏదైతే బయట అనుకుంటున్నామో అదంతా కూడా మన లోపలనే ఉంది. సో మంచిగా రిలాక్స్ అయ్యారు కదా, లీవ్ your body freely. మీ మనసుని కూడా ఇప్పుడు బ్రీతింగ్ తీసుకున్న తర్వాత మైండ్ని కంట్రోల్ చేయాలని చూడకండి, దాని మా దానికి కొంచెం ఫ్రీడమ్ ఇచ్చేయండి. పాజిటివ్ థాట్స్ రానివ్వండి, నెగిటివ్ థాట్స్ రానివ్వండి. Don't try to think positive, don't try to control your negative thoughts. ఏదొస్తే దాన్ని రానియండి, మనసుకి కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి, బాడీని కూడా అలా ఫ్రీగా వదిలేయండి కాస్త.
ఇప్పుడు జస్ట్ ఇమాజిన్, ఈ ప్రపంచంలో ఉన్న డబ్బు అంతా మీ సొంతం అయిపోయింది అనుకోండి. You have everything. మీకు లాటరీ తగిలింది, ఎట్లా వచ్చిందో తెలియదు కానీ మీకు అవసరమైనంత డబ్బు అంతా మీ దగ్గర ఉంది ఉంది అది ల్యాక్స్ కావచ్చు, క్రోర్స్ కావచ్చు, ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు మీ దగ్గర ఉన్నాయని ఒక చిన్న భావన రానివ్వండి. ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు, సరిపడినంత ఎనఫ్ మనీ is there. మీరు ఏం ఖర్చు పెట్టుకున్నా తరగనంత సంపద అండ్ మంచి ఆరోగ్యం ఉంది. మీరు ఎన్ని రోజులు జీవించాలనుకుంటే అన్ని రోజులు జీవిస్తారు, ఎన్ని రోజులు జీవించాలనుకుంటే అన్ని రోజులు జీవిస్తారు. అండ్ మీరు ఏం ఫుడ్ తిన్నా కూడా అక్కడ మీకు హెల్త్ ఇష్యూస్ అంటే ఏమి ఉండవు. మీరు ఏది కావాలంటే తినొచ్చు. అండ్ మోర్ ఓవర్ చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు, చాలా ఫిట్గా కూడా ఉంటారు. అండ్ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు బతుకుతారు. మంచి ఆరోగ్యం ఉంది మీకు, ఏది కావాలనుకుంటే అది తిన్నా కూడా ఆరోగ్యంగా ఫిట్గా ఉంటారు. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు జీవించగలిగేటువంటి చాయిస్ ఉంది. మంచి ఆరోగ్యం, సరిపడినంత డబ్బులు. ఆ డబ్బులతో మీరు ఏం చేయాలనుకున్నా అదన్నీ చేసేసారు. మీరేం కొనాలనుకున్నా కొన్నారు, లగ్జరీస్ అన్ని ఎంజాయ్ చేసేసారు, డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇచ్చేశారు, డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలనుకుంటే అన్ని రకాలుగా ఖర్చు పెట్టారు. ట్రావెల్ ఇంట్రెస్ట్ ఉంటే ట్రావెలింగ్ మొత్తం తిరిగేశారు, ప్రతి కంట్రీ ఏమేమి చూడాలనుకున్నారు అన్ని చూసేశారు, ఎవరెవరికి ఏమి ఇవ్వాలనుకున్నారో ఇచ్చేశారు. ఒకవేళ స్టూడెంట్స్ అయితే ఏమేమి చదవాలనుకున్నారో చదివేశారు, జాబ్ వచ్చేసింది, మంచి అంటే మీరు చేయాలనుకున్న జాబ్ చేశారు, పొందాలనుకున్న ఫ్రెండ్స్ని పొందారు, చెయ్యాలనుకున్న ప్రతీది మొత్తాన్ని కూడా చేసేసారు. ఇప్పుడు ఇంకా మీ మనసులో ఏమన్నా కోరికలు వస్తే రానివ్వండి, మీ కోరికలన్నింటినీ రానివ్వండి. ఆ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేయొద్దు. ప్రతి కోరికను కూడా బయటికి రానిచ్చిన తర్వాత ఆ కోరిక కూడా నెరవేరిపోయింది. అందరూ మీకు అనుకూలంగా ఉన్నారు. సమాజంలో రావాల్సినంత పేరు, ప్రతిష్ట, కీర్తి, హోదా, అధికారం అన్నీ వచ్చేసినాయి. మంచి ఆరోగ్యం ఉంది మీ దగ్గర, సరిపడినంత డబ్బు ఉంది. ఆ డబ్బుతో మీరు పొందాలనుకున్నవి పొందారు, తినాలనుకున్నవి తిన్నారు, తిరగాలనుకున్నవి తిరిగేశారు, డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇచ్చేశారు, సర్వీస్ చేసేశారు, చేయాలనుకున్న జాబ్ చేశారు. సమాజంలో ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఎలా మెచ్చుకోవాలనుకుంటున్నారో అలాగ మెచ్చుకున్నారు. అన్నీ జరిగిపోయినాయి. మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్, అమ్మా నాన్న కావచ్చు, మీ పిల్లలు ఉంటే మీ పిల్లలు కావచ్చు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, అందరు చాలా ఆనందంగా మంచిగా సెటిల్ అయిపోయారు, హ్యాపీగా ఉన్నారు. Good friends, good circle, good position, సరిపడినంత డబ్బులు, మంచి ఆరోగ్యం అన్నీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి. అన్నీ ఉన్నాయి మీ దగ్గర. You have everything, you have everything, you have everything.
ఇప్పుడు ఏం కావాలో కోరండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఏం కావాలి? మీరు ఏది కోరినా సరే అది ఇప్పుడు నిజమైపోయింది. సో అన్ని కోరికలు పూర్తిగా నెరవేరిపోయినాయి. మీరు ఎలాంటి జీవితాన్ని గడపాలనుకున్నారో అలాంటి జీవితం అంతా మీ సొంతం అయిపోయింది. ఇప్పుడు మీ మనసు ఆగిపోయే అవకాశం ఉంటుంది. పూర్తి నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, హాయిగా. ఇదే ఈ అనుభూతే మనకి కావాల్సింది. అన్నీ ఉన్నాయి మీ దగ్గర, అన్నీ ఉన్నాయి ఉన్నప్పుడు కలిగినటువంటి ఆ పూర్తి నిశ్శబ్దమైన ప్రశాంతమైన మనసు నుంచే అన్నీ సృష్టించబడతాయి. ఇలాంటి పూర్తి నిశ్శబ్దమైన, ప్రశాంతమైన, తేలికైన మనసుని రోజులో కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఎక్స్పీరియన్స్ అవ్వగలిగిన మీ జీవితం నెక్స్ట్ థర్టీ డేస్లో అద్భుతంగా మారుతుంది. కేవలం just experience this relaxed, peace, calm state of mind. నిజానికి మీరు ఏ అఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ విజువలైజేషన్ చేసేసి అన్నీ అయిపోయింది. ఇదే belief, it is already is yours. అన్నీ మీ సొంతం అయిపోతే మీరు ఏం ఆలోచిస్తారు? ఇంకా ఆలోచించరు కదా. కాసేపు అలా ఉండండి, అలా కూర్చొని అన్నీ కేవలం ఊహించండి. అయితే కొంతమందికి మొదట్లో వెంటనే ఊహ రాకపోవచ్చు. అలాంటి వాళ్ళు తొందరపడాల్సిన అవసరం లేదు. అన్నీ మీకు అనుకూలంగా జరుగుతాయి. రావాల్సిన టైంలో అన్నీ వస్తాయి. మీరు దేనికి తొందరపడాల్సిన అవసరం లేదు. తొందరపడితే పరిస్థితులు మరింత అధ్వాన్నంగా తయారై మీరు కోరుకున్నవి దూరం అవుతాయి, అనారోగ్యం పాలవుతారు. Okay, so you have everything, అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ నిజంగా మీ జీవితంలో మీరు అనుకున్నది పొందాలంటే అన్నిటికంటే ముందు మీకు కావాల్సింది ఏంటంటే ఒక పూర్తి ప్రశాంతమైన, తేలికైన, నెమ్మదిగా ఉన్న ఒక తేలిక మనసు. అక్కడి నుంచి అసలు సృష్టి జరుగుతుంది. సో అలాంటి మనసు రావడం కోసం మీరు విజువలైజేషన్ యూజ్ చేసుకోవచ్చు, అఫర్మేషన్ యూజ్ చేయొచ్చు, Ho'oponopono, గ్రాటిట్యూడ్, ఇలా ఎన్నో రకాల మెథడ్స్ ఉన్నాయి. సో దీన్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఇంకేం కోరకండి. రోజు మొత్తంలో అన్నీ మీ దగ్గర ఉన్నాయి, ఏం కోరుతారు? అన్నీ ఉన్నప్పుడు ఎలాంటి భావనతో ఉంటారు? రోజు మొత్తంలో వీలైనంత ఎక్కువ కాస్త అలాంటి భావనతో కొద్ది క్షణాలు ఉండనివ్వండి. మిగతాది తర్వాత ఎన్నో రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి నెగిటివ్ ఆలోచనలు అయినా సరే, పాజిటివ్ ఆలోచనలు అయినా సరే, వాటిని పెద్దగా పట్టించుకోకండి. ఆ నెగిటివ్ ఆలోచనలని మార్చాలని అనుకోకండి, పాజిటివ్గానే థింక్ చేయాలని అనుకోకండి, ఎక్కువ ప్రెషర్ తీసుకోకండి. కొద్ది క్షణాలు మీరు రోజు మొత్తంలో ఈ పూర్తి ప్రశాంతమైన స్థితిని అనుభూతి చెందగలిగితే చాలు. ఇలా కొద్ది రోజులు ఒక టూ త్రీ వీక్స్, ఒక త్రీ వీక్స్ కనుక మీరు ట్రై చేయగలిగితే అన్నీ మీకు అనుకూలంగా మారడాన్ని మీరు గమనిస్తారు.
మరి ఈ మాత్రం చేస్తే చాలా, ఇంకా మరి ఏ పని చేయకుండా కూడా అన్నీ వచ్చేస్తాయా అని ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, దానికి సంబంధించినటువంటి విషయాన్ని నేను మరో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఇది అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్. మీరు కోరుకున్నవన్నీ వస్తాయి, అన్నీ మీ దగ్గరికి వస్తాయి. మీరు ఎంత శక్తివంతులో మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. You are very powerful. ప్రపంచమంతా మీకోసం మారుతుంది, మీకోసం పనిచేస్తుంది. Okay, have a great day. Bye.